తూర్పుగోదావరి జిల్లా రాజానగరం మండలం పాత తుంగపాడు మచ్చేంద్రనాథ్ స్వామి దేవాలయంలో దత్తాత్రేయ జయంతి ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా దత్తాత్రేయ జయంతిని పురస్కరించుకుని స్వామివారికి విశేష పూజలు, అభిషేకాలు, అర్చనలు చేశారు. గ్రామంలోని భక్తులు అధిక సంఖ్యలో స్వామివారిని దర్శించుకున్నారు.
ఆలయంలో శ్రీ గురు అనఘాలక్ష్మీ సమేత గురు దత్తాత్రేయ స్వామి వారికి అభిషేక కార్యక్రమములు, అలాగే మచ్చేంద్ర స్వామి వారికి కూడా అభిషేక కార్యక్రమములు జరిగాయి.
దత్తాత్రేయ పరబ్రహ్మణే నమః.
హోమ కార్యక్రమం ఉంది.
నిత్యార్చనం సమర్పయామి, నిత్య పూజాం సమర్పయామి.
కావున ఈ
సువర్ణ దివ్య పరాయ విద్మహే అవధూతాయ ధీమహి తన్నో దత్తాత్రేయ ప్రచోదయాత్ స్వాహా.
దత్తాత్రేయాయ నమః.
దిగంబరాయ విద్మహే అవధూతాయ ధీమహి తన్నో దత్తాత్రేయ ప్రచోదయాత్ స్వాహా.
దత్తాత్రేయాయ నమః.
దిగంబరాయ విద్మహే అవధూతాయ.
ఏదో పెద్ద రోగం నాకు ఏదో ఎలా తీసేస్తారు ఏదో సినిమాలో తీస్తారు అలాగా.
జై దత్త, జై జై దత్త. మన రాజానగరం మండలం పాత తుంగపాడు గ్రామంలో వేంచేస్తున్న శ్రీ పాదవల్లభ సమేతస్య శ్రీ దత్తాత్రేయ స్వామివారి పీఠమునందు దత్త జయంతి సందర్భంగా ఈ రోజున స్వామివారికి విశేషంగా అభిషేకము, పూజా కార్యక్రమము, అర్చన, అలంకారము, తదనంతరం స్వామివారి హోమం కార్యక్రమం కూడా నిర్వహించబడింది. కనుక అందరూ కూడా ఈ దత్త జయంతిని అత్యంత వైభవంగా పురస్కరించుకుని ఆ గురు దత్తాత్రేయుడు కృపకు పాత్రలు కాగలరని కోరి ప్రార్థిస్తున్నాం.